Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
కూటమి ప్రభుత్వం పాలనా కాలంలో కక్ష సాధింపు చర్యలు, దౌర్జన్యాలు, బెదిరింపులకు పాల్పడిన ప్రతి అధికారిని చట్టం ముందు నిలబెట్టి ప్రతి YSRCP కార్యకర్తకు న్యాయం జరిగే విధంగా డిజిటల్ బుక్ విధానాన్ని రూపొందించడం జరిగిందని మాజీ డిప్యూటీ సీఎం పి రాజన్న దొర అన్నారు. పార్వతీపురం Manyam జిల్లా సాలూరు పట్టణ తన పార్టీ కార్యాలయంలో డిజిటల్ బుక్ ను మాజీ మంత్రి పి రాజన్న దొర కార్యకర్తల సమక్షంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పి రాజన్న దొర మాట్లాడుతూ,
మరి కార్యక్రమం చేయలేకపోయి ఈరోజు చేయవలసి వచ్చింది అసలు ఇది. అందువల్ల నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరికీ కూడా, అలాగే జిల్లా వరకు కూడా, ఎందుకంటే మేము ప్రత్యేకంగా చేస్తున్నాం కాబట్టి జిల్లాలో ఉన్న నాయకులు కావచ్చు, అభిమానులు, శ్రేయభిలాషులు కావచ్చు, జిల్లాలో ఉన్న అధికారులు కావచ్చు, అధికారి పార్టీ ఏది చెప్తే అది చేసేకండి, ఆలోచించి చేయండి, చట్టం ప్రకారం చేయండి, రాజ్యాంగం ప్రకారం వెళ్ళండి. రెడ్ బుక్ రాజ్యాంగం కాదు ఇక్కడ, అంబేద్కర్ రాజ్యాంగం ఫాలో అవ్వండి. అప్పుడు మీకు మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది, మీరు సుఖంగా సంతోషంగా ఉంటారు. చూసారా ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎంతమంది అధికారులు జైలుకి వెళ్ళారు మీ అందరికీ తెలుసు. ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. చెప్పాం కదా, రెండు వేలకు దాటిపోయినాయి రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం. బాధిస్తున్నారు, వేధిస్తున్నారు. అటువంటిది మీరు తెచ్చుకోవద్దు అంటున్నాం, మేము కోరుకుంటున్నాం. అసలు అది తహసీల్దార్ ఆఫీస్ ఉంది, తహసీల్దార్ ఆఫీస్కి సంబంధించిన అధికారులు కావచ్చు, తహసీల్దార్ కావచ్చు, పోలీస్ అధికారులు ఉన్నారు ఇక్కడ, పోలీస్ ఎస్ఐలు కావచ్చు, సిఐ కావచ్చు. అలాగే ఎండిఓ ఆఫీస్ ఉంది, ఎండిఓ గారు కావచ్చు, వాళ్ళ సిబ్బంది కావచ్చు, అలాగే వ్యవసాయ సంబంధించిన అధికారులు, అలాగే రకరకాల అధికారులు ఉన్నారు. నలభై ఐదు డిపార్ట్మెంట్లు ఉన్నాయి ప్రభుత్వంలో. ఏ అధికారి అయినా మీరు సంయమనం పాటించాలి. అధికార పార్టీలో ఉండేటట్టు చెప్పి చేయాలని కాదు. నేను ఎప్పుడైనా అలాగ చెప్పానా? మీ ద్వారా కూడా అధికారులు అడుగుతాను. చట్ట వ్యతిరేకంగానే రాజ్యాంగ వ్యతిరేకంగానే చేయమని ఎప్పుడూ నేను ప్రోత్సహించాను. అధికారులు ఫిర్యాదు చేశారు, పట్టాదారు పాస్ పుస్తకం చేశారు, అయినా తహసీల్దార్ పట్టించుకోలేదు అనుకోండి, లేదా తహసీల్దార్ లేకపోతే డీటీ ఉన్నాడు అనుకోండి, డీటీకి ఇచ్చారనుకోండి, వాళ్ళ పేర్లు రాయాలంటున్నాను. వాళ్ళ హోదా పేర్లు రాయాలి, ఎవరికి ఇచ్చారు, మీకు అన్యాయం జరిగింది అనేది. మనవాడి వివరాలు కూడా రాయాలి. అంతేగాని మేము అబద్ధాలు చెప్పేసినంత మాత్రం మేము అయితే తీసుకోము. అందుకే చెప్తున్నాం, వాళ్ళకి రుజువు చేసుకోవడానికి అవకాశం కూడా ఇస్తాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము తప్పు చేశారా అని వచ్చినట్టుగా కర్ర అంతా బుర్ర బదలు కొట్టామని చెప్పం, దుడ్డు అంతా బుర్ర బదలు కొట్టమని చెప్పాం. మా డిజిటల్ బుక్లో ఆయన పేరున్నంత మాత్రం అధికారం మీరు చర్య తీసుకోమని ఆయన నిరూపించుకోమంటాం. మా వాడికి చెప్పాడు, నువ్వెందుకు చేసావు, పలానా పలానా రూల్స్ ప్రకారం నువ్వు చేయలేదండి, చేయలేకపోయినానండి అని ఆయన నిర్దోషత్వాన్ని నిరూపించుకుంటే చర్యలు ఉండవు. ఆలోచన అన్యాయం చేసేవారు, అది చేసేవాళ్ళు తప్పదు, శిక్ష తప్పదు.
ఎవరైతే అన్యాయం పడ్డారో ఆ కార్యకర్తకు మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది, న్యాయం చేస్తాం. న్యాయం చేసే ముందు కూడా మీకు అవకాశం ఇస్తాం నిరూపించుకోవడానికి అధికారులు అయితే ఎవరికైనా సరే. ఆ విధంగా మేలు జరగాలి, మంచి జరగాలి అని కోరుకుంటూ ఈ డిజిటల్ బుక్ను సాలూరు నియోజకవర్గంలో ఈరోజు మా మా నాయకులు పెద్దల ముందు ప్రారంభించాం. మీ ద్వారా కూడా ఇది ప్రజలకు చేరువవ్వాలని, ఇటు ప్రజలంతా అందరికీ ఉన్నారు, అటు TDP వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, సిపిఐ సిపిఐ వాళ్ళు అందరికీ కూడా తెలియాలి. అది మా విధానం, మా పద్ధతి, మా పార్టీ విధానం, మా పార్టీ పద్ధతి. అది మా నాయకుడు చెప్పింది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది. మన సోషల్ మీడియా దగ్గరికి వెళ్ళండి, లేదంటే మా దగ్గరికి రండి. మా దగ్గర మన ఆఫీస్కి వచ్చేసినా సరే ఆఫీస్ దగ్గర నుంచి పెడతాం మనం. మన ఆఫీస్ దగ్గర నుంచి కూడా మనము డిజిటల్ బుక్ పంపిస్తాం. కాబట్టి డిజిటల్ బుక్ లోపుకు రావడానికి ఏ అధికారి ప్రయత్నం చేయకండి, ఏ నాయకుడు కూడా రావద్దని కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే మేము కక్ష సాధించాలని కూడా రావాలని కోరుకుంటాం. మొదటే మేము కక్ష సాధించలేదు. సాధారణ మొదటి రాజకీయంకి వచ్చేటప్పుడు కక్ష సాధిస్తారు. ఇక సీనియర్ మోస్ట్ అయిపోయారు, ఇంకా కక్ష సాధింపులు ఉంటారు కదా. శాంతి సంయమనం అంటాం, న్యాయం ధర్మం అంటాం మేము. అసలు తల్లికి వందనం ఇవ్వకపోతే ఎవరికి ఇస్తాడని చెప్తున్నాను. నాకు లేదు. గిరిజనులంతా నిరక్షరాస్యులు, గిరిజనులంతా నిర నిర్భాగ్యులు, గిరిజనులంతా కూడు లేనివారు, గూడు లేనివారు, గుడ్డ లేనివారు, కూడు గూడు గుడ్డ లేని వాళ్ళు. వాళ్ళకే మీరు తల్లికి వందనం ఇవ్వలేని పరిస్థితులు ఉంటే మీరు ఎవరికి ఇస్తారు? అందుకో అవన్నీ కూడా ఇప్పుడు అడుగుతున్నాం మిమ్మల్ని. ఇవ్వకపోతే అవి కూడా మేము అన్నీ తీసుకున్నాం కాబట్టి మా డిజిటల్ బుక్లు పెడతాం. ఒక సంవత్సరము రెండు సంవత్సరం, ఇప్పటికే ఒక సంవత్సరం ఎగ్గొట్టేశారు. ఈ ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా ఎగ్గొట్టేసినట్టు ఆ సంబంధించిన అధికారులు ఎవరున్నారో వాళ్ళ మీద చర్య తీసుకుంటాం, సంబంధించిన అధికారులు కూడా. అలాగే ఒక
సాలూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గత పదిహేను నెలలు అధికారంలో చేపట్టిన తర్వాత ఈ రాష్ట్రంలో అటవిక పాలన జరుగుతుంది కాబట్టి భవిష్యత్తులో దీన్ని ఏ విధంగా తట్టుకోవాలా, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ఎవరైతే YSRCP కార్యకర్తలు ఉన్నారో వారిని ఏ విధంగా కాపాడుకోవాలనే ఒక ఆలోచనతో ఏదైతే ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వారి రాష్ట్రంలో తిరిగేటప్పుడు, ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు ఈ రాష్ట్రంలో కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టి రెడ్ బుక్ అనేటువంటిది ఒక బుక్ని ఏర్పాటు చేసుకొని మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఆనాటి ప్రభుత్వంలో ఎవరైతే బాధితులు ఉన్నారో వారి మీద ఏ విధంగా మా పరిపాలనలో మా పరిపాలనని ఎవరైతే తప్పులు చేశారో ఆనాటి ప్రభుత్వంలో వారు బుద్ధి చెప్తామనే ఒక తప్పుడు ఆలోచన పరంగా చేపట్టే కార్యక్రమాల్ని ప్రజలకి అన్ని విధాల సహాయ సహకారాలు అందించేటప్పుడు ఎక్కడో చిన్న చిన్న పొరపాట్లు లోట్లు ఉంటే ఉండొచ్చు. కానీ దురదృష్టం ఈనాటి విద్యాశాఖ మంత్రి ఆనాటి ప్రభుత్వం మీద కక్ష సాధింపు పెట్టుకొని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రాష్ట్రంలో మరి అమలు పరుస్తున్నారనే చెప్పక తప్పదు. ఇప్పటికి కూడా పదిహేను నెలలైంది అధికారంలోకి వచ్చి వారు కొన్ని సమావేశాల్లో ఏ విధంగా మేము చేయాలా, పరిపాలన ఇటు ఎలా చేయాలా మాకు తెలుసు, ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలనే ఒక కక్ష సాధింపు ధోరణితోనే ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి రాష్ట్రంలో ప్రతి వారి మీటింగ్లో రాజ్యాంగం బద్ధంగా స్వీకరించినటువంటి పదవిలో ఒక మా ముఖ్యమంత్రి బిడ్డగా ఉండేటప్పుడు చాలా గౌరవంతో విలువలతో కూడుకున్నటువంటి రాజకీయం చేయాలి. కానీ కక్షాదింపు రాజకీయాలు చేయటం అనేటువంటిది ఎవరికి శ్రేయస్కరం కాదు.